అంటే మీకు పాత శత్రువులు ఎవరైనా ఉన్నారా? ఉండే ఉంటారు కదా! ఎందుకంటే అన్నిట్లలో ఇలా హిందుత్వంని కాపాడుకోవడానికి మీరు ముందుంటారు కానీ.
ఉండొచ్చేమో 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 తల్లి, ఉండొచ్చేమో.
హ్మ్. హ్మ్.
అందుకనే అది ఏమిటనేది పోలీసులే నిగ్గు తేల్చాలి అంతే.
హ్మ్. హ్మ్.
మనం ఊరికే రంగరాజన్ గారి మీద ఎందుకు బురద జల్లాలి ఏమో తెలియదు.
హ్మ్.
ఇది రంగరాజన్ గారి మీదే పోతుందని ఇంకెవరైనా చేసారేమో తెలియదు.
హ్మ్.
బట్ మేము అలాంటి శత్రువులు ఎవరైనా ఉన్నారని నేనేం అనుకోవట్లేదు నేను.
హ్మ్. అంటే ఇంతకు ముందు ఎవరితో అయినా గొడవలు అయినాయా మీకు? ఎట్లా ఏంటి?
అంటే ఏ సందర్భంలో ఎలా ఉన్నామో నా మీద కేసులు అవి పెట్టింది తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు, తప్పుడు కేసులు పెట్టింది.
హ్మ్. హ్మ్.
మా ఈ రిమాండ్ రిపోర్ట్లో కూడా 3 కేసులు ఉన్నాయని రాశారు పోలీసులు.
హ్మ్.
ఆ 3 కేసులు 2 కేసులు కొట్టేశారు.
హ్మ్.
నేనే పార్టీ ఇన్ పర్సన్గా ఆర్గ్యుమెంట్ చెప్పుకుని కేసులు గెలిచే నా కేసులు నేను.
హ్మ్.
ఆ కొట్టేసిన కేసులను కూడా ఉన్నాయని అబద్ధం రాశారు వీరు.
హ్మ్.
మరి ఏ ప్రాతిపదికన ఎలా ఉన్నా కూడా ప్రత్యేకంగా మరి మిమ్మల్ని చంపేస్తాం, మేము తిట్టేస్తాం, పొడి చేస్తాం అన్న శత్రువులు ఎవరో లేరు.
హ్మ్. హ్మ్.
మొన్న రంగరాజన్ గారి ప్రెస్ మీట్లో మాత్రమే ఒక ఇద్దరు ఉన్నారు, ఆయన పక్కన ఎవరో ఇద్దరు వచ్చి వీరరాఘవరెడ్డి మేము అనుకుంటే నేను బయటకు కూడా రానికుండా చేయగలుగుతాం అనే పదాలు వారు వాడారు.
హ్మ్. హుహు.
రంగరాజన్ గారి పక్కన ఉండగానే వాడారు,
హ్మ్. పక్కన ఉండగానే వాడారు.
పక్కన ఉండగానే పదాలు వాడారు.
పదాలు వాడారు. నిన్న మీ మీద అటాక్ చేసిన వాళ్ళు ఏమన్నా మాటలు మాట్లాడుతూ గాని, తిట్టడం గాని చేస్తూ అటాక్ చేశారా? లేకపోతే ఏమన్నా గుర్తుందా మీకు?
ఈ ఎవరైతే మరి రవికుమార్ చెప్పారు ఇట్లా రంగరాజన్ మీద దాడి చేస్తారా మీరు, రంగరాజన్ గురించి ఎట్లా అంటారా అని చెప్పేసి పదాలు వాడారని అంటున్నారు.
హ్మ్.
కానీ ఆ పదాలు నేనైతే వినలేదన్న, నేనైతే వినలేదు.
హ్మ్. మీరైతే వినలేదు. ఓకే. అంటే మీరు అక్కడ ఏమన్నా అన్‌కాన్షియస్ అయ్యారా? కాన్షియస్‌లోనే ఎళ్లారా మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి?
లేదమ్మా, నేను అన్కాన్షియస్ అయ్యే స్థితికి ఇంకా రాలేదు.
ఓకే.
ఇప్పుడు ఈ నాతో ఉండి ఈ ముగ్గురు నలుగురు లేకపోయినా, అక్కడ స్థానికులు లేకపోయినా స్థితి ఉండేదేమో, కానీ పాపం వారే కాపాడి పెట్టారు తల్లి.
హ్మ్. ఓకే. హ్మ్. ఓన్లీ అటాక్ చేసి వదిలేసి ఎళ్ళిపోదామనే వాళ్ళ ఉద్దేశ్యం అనుకుంటున్నారా? లేకపోతే మిమ్మల్ని ఏదైనా చేద్దామనే ఉద్దేశ్యంతోనే వచ్చుంటారనుకుంటున్నారా? మీ అనుమానం ఏముంది?
మరి తెలియదమ్మా, వారు కత్తి పట్టుకొచ్చారు, పొడవబోతుంటే నేను అడ్డుకున్నాను అన్నయ్య, ఆ కత్తి పిడి నాకు ఇక్కడ తాకిందని కత్తి ఘాటు కూడా చూపించారు ఆయన.
హ్మ్. హ్మ్. వాళ్ళు చూపిచ్చారు.
అయితే నరసింహారావు గారు సబ్ ఇన్స్పెక్టర్ ఏమన్నా, అరే కత్తులు ఏమి లేవు, వాళ్ళ కత్తులు ఏమి లేవని అన్నారన్నారు.
హ్మ్.
ఆయన చెప్పాడు, అయ్యా నా మాట ఎందుకు, సీసీ కెమెరాస్ ఫుటేజ్ తీయండి మీరు, దాంట్లో నా కత్తి పిడి ఇక్కడ తగిలింది, ఆ పిడి కింద తగిలింది
హ్మ్. మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఫుటేజ్ ఏం రాలేదా? చూపించలేదా? మీకు చెప్పలేదా?
అంటే. ఇప్పుడు మనం మాట్లాడుతున్న సమయం నాకున్న సమాచారం ఏమిటంటే, మొయినాబాద్ పిఎస్లో వారిని అరెస్ట్ చేశారని, స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారని ఇప్పుడు నాకున్న సమాచారం, ఇప్పుడున్న సమాచారం.
హ్మ్. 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 అంటే అరెస్ట్ చేసి అటాక్ చేసిన తర్వాత అరెస్ట్ చేసినాక మళ్ళీ కోర్ట్‌లో సబ్మిట్ చేయాలి కదా! మరి ఎందుకు వాళ్ళని ఆ స్టేషన్ నుంచే మళ్ళీ బయటికి పంపించారు?
అంటే పెట్టిన సెక్షన్స్ అనేవి ఏమన్నా చిన్న సెక్షన్స్ కింద పెట్టారనుకోండి అమ్మా, ఇంకా 7 సంవత్సరాల లోపు ఉండే సెక్షన్స్ కానీ పెడితే వారు కోర్టులో సబ్మిట్ చేయక్కర్లేదు, వారే బెయిల్ ఇచ్చి పంపించేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రంగరాజన్ గారి ఇష్యూలో పెద్ద సెక్షన్స్ పెట్టారు మా మీద.
అంటే ఇది ఇప్పుడు చిన్న సెక్షన్ అనుకుంటున్నారా? పెద్ద సెక్షన్ అనుకుంటున్నారా? మీ మీద అటాక్ అయింది?
మరి స్టేషన్ బెయిల్ ఇచ్చారు అంటే 7 సంవత్సరాల లోపు సెక్షన్స్ పెట్టుంటారు వారు.
హ్మ్.
ఏమీ లేదమ్మా, ఈ పోలీస్ స్టేషన్ అని కాదు, సహజంగా ఏంటంటే మీ దగ్గర డబ్బు పరపతి ఉంటే ఎన్ని నేరాలన్నా చేయొచ్చాము.
ఆ!
ఇది మన పోలీసు వ్యవస్థ, న్యాయ వ్యవస్థ దుస్థితి.
హ్మ్.
సారీ టు సే, ఇది ఎన్ని నేరాలన్నా చేయొచ్చు అంతే.
హ్మ్. హ్మ్. మరి
డబ్బు పరపతి ఉంటే అలా ఎన్నో చూసాము.
హ్మ్. హ్మ్.
చూద్దాం ఇది కూడా మరి ఏమిటా కంప్లైంట్, ఏమేమి సెక్షన్స్ పెట్టారు, వాళ్ళు ఎవరు ఏమిటనేది రేపు పొద్దున్న మేము కూడా క్రాస్ ఎగ్జామినేషన్ వీళ్ళని చేస్తే గానీ తెలియదు అప్పుడు.
అదే ఇప్పుడు ఈ రంగరాజన్ గారి ఇష్యూ జరిగేంత వరకు అసలు వీర రాఘవరెడ్డి ఎవరు అనేది కూడా జనాలకు ఎక్కువగా తెలియదు. వాస్తవంగా చెప్పాలంటే కేవలం హిందుత్వం కోసం పోరాడుతున్నారు అనే తెలుసు. మరి అప్పటి వరకు హిందుత్వం కోసం పోరాడుతున్న వీర రాఘవరెడ్డి గారు ఇప్పుడు ఈ రంగరాజన్ గారి ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత, జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఇప్పుడు రౌడీ అనుకోవాలా, లేకపోతే హిందువుల తరఫున పోరాడుతున్న ఒక మంచి వ్యక్తి అనుకోవాలా?
అమ్మా, ఇప్పుడు ఎవరైనా వారి గురించి వారిని చెప్పుకోమంటే మంచి డబ్బా కొట్టుకుంటారమ్మా. ఎవరైనా సరే నేను మంచోడిని మంచోడిని చెప్తారు. అది మంచా చెడా, ధర్మమా అధర్మమా, కాలం చెప్తుందమ్మా.
కాలం చెప్తుంది ఇప్పుడు మీతో పాటు నిన్న నలుగురు ఉన్నారు, వాళ్లకు గాయాలయ్యాయి.
అంతే.
మరి
దాంట్లో ఒక ఆయనకి రవికుమార్ అని ఆయనకి అయినాయి.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఎలా ఉంది తన పరిస్థితి?
ఆయన ఇక్కడ ఆసిఫ్ నగర్ లో ఉంటారమ్మా. ఆయన పర్వాలేదు. ఈ రోజు కూడా అన్నయ్య మీరు ఒక్కరు వెళ్ళొద్దు, నేను వస్తానని ఫోన్ చేశారు ఈ రోజు కూడా. న్యాయంగా అయితే ఇంక ఇతనితో వెళ్తే మనకి ఇబ్బంది అని చెప్పి రాకూడదు ఆయన. ఈ రోజు కూడా ఫోన్ చేశారు తల్లి, అన్నయ్య నేను వస్తాను, మీరు ఒక్కరు వెళ్ళొద్దు అని చెప్పి.
నేను వస్తాను నెక్స్ట్ ఏం తీసుకోబోతున్నారు ఈ చర్య పైన, మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఏమీ లేదమ్మా, ఇప్పటికీ మనం ఈ శ్వాస వదిలే లోపు ఈ గోత్రాల ప్రకారంగా మన అందరూ బంధువులమే. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర మనందరూ ఒక తల్లి పిల్లలమే. ఆర్యులు వేరే, శూద్రులు వేరే కాదు. ఈ నలుగురు చతుర్వర్ణాల వారు ఒక తల్లి పిల్లలు. ఇందుకు సాక్ష్యంగా ఈ వాల్మీకి రామాయణంలో జటాయువు శ్రీరాముడి సంభాషణ ఉంది. ఇంకా సాక్ష్యంగా మన గోత్రాలు ఒకటే అని తెలియజేసి మన అందరి బంధుత్వం తెలియజేస్తూ ఆలయాల్లో ఉండే అర్చక పురోహితులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, ప్రవచనకారులు గతంలో మనకి ఎంత అన్యాయం జరిగింది, భవిష్యత్తులో మరి వారి ప్లాన్ ఏమో 2040 2047 కల్లా ఈ దేశాన్ని ఇస్లాం దేశం చేస్తామంటున్నారు. అంటే ఒకటి మీరు మతం మారండి, లేకపోతే పారిపోండి, లేకపోతే చంపేస్తాం అంటున్నారు. మరి దానికోసం మీ దగ్గర ఉన్న ప్రణాళిక ఏమిటి, మీరు ఏ ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారు, మీకు మేమన్నా సహకరించగలమా, లేకపోతే మీరు మాకేమన్నా సహకరించండి, ఊరికి ఒక సైనికుడిని మీరు ఏర్పాటు చేయండి. భారతదేశంలో 6 లక్షల గ్రామాలు ఉన్నాయి, 6 లక్షల మంది సైన్యం అవుతాం కదా ముందు మనం, కనీసం ప్రతిఘటించడం కోసం ముందు ఒక వ్యవస్థ ఉంటుంది కదా అనే ప్రచారాన్ని అర్చక పురోహితులకి, ప్రవచనకారుల వరకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ సామాన్యులకు కూడా ఈ విషయాలు తెలియజేయాలన్న ఉద్దేశంతో మా ప్రయత్నం చేస్తాం తల్లి.
చేస్తున్నారు. చివరిగా ఏంటి అంటే ఒకటే మాట అడగదలుచుకున్నానండి. ఎందుకంటే రంగరాజన్ గారి పైన మీరు ఎవరు నమ్మలేని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు ఇప్పుడు. అవి నిజంగా ఒకవేళ అవాస్తవం అని తేలితే గనక అందులో సత్యం లేదు, అది నిజం కాదు వీళ్ళు చెప్పేది కూడా, ఎందుకంటే తన మీద దాడి చేశారు, వీళ్ళని వీళ్ళు తప్పించుకోవడానికి ఒకవేళ అబద్ధపు ప్రచారం చేస్తురు అని తేలినట్టయితే మీరు క్షమాపణ చెప్పగలరా?
అమ్మా, ఏ మాత్రం అనుమానం లేకుండా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్తాను తల్లి.
అదే అంటున్నాను.
అమ్మ తప్పేం లేదు.
ఎందుకంటే ఎందుకు అడుగుతున్నానంటే కూడా అందరు అంత గొప్పగా తనని గౌరవిస్తూ ఉంటారు. మరి అంత వ్యక్తి మీద మీరు ఇలాంటి ప్రచారం చేస్తూ ఉన్నారు.
మీరు అది నిరూపించలేరు. ఎందుకంటే అమ్మా ఆయనకి మద్యం అలవాటు ఉంది, మగులు అలవాటు ఉంది, మాంసం తింటారు.
అవి ఆధారాలతో కావాలి కదా మనకి.
అంటే ఆధారాలు అంటే అమ్మా ఎవరైనా వ్యభిచారం చేసేటప్పుడు కెమెరా పెట్టుకుని చేస్తారా వారు?
ఇప్పుడు
ఆలయ ప్రాంగణంలో వారు మందు కొడుతున్నారు, కెమెరా సాక్షులు అయితే నేను చూసుకుని నేను ఒకడు ఉన్నా అని చెప్పాను, నాతో పాటు ముగ్గురు ఉన్నారు.
కనీసం సాక్షులైనా కావాలి కదా అలాంటి వాళ్ళు.
అయితే ఇప్పుడు ఎలా అంటే ఖమ్మంలో ఆడపిల్లలు 5 మంది భర్తల్ని భయపెట్టినట్టు వారి దగ్గర అధికారం ఉంది, పరపతి ఉంది, డబ్బు ఉంది. వారు ఏ ప్రయత్నాలు చేసినా నేనైతే నా మాటకు కట్టుబడి ఉన్నాను. నేను ఆ ముగ్గురు కూడా కట్టుబడి ఉంటారు. వింటున్నారా తల్లి?
ఖచ్చితంగా.
రెండోది, వారింట్లో పనిచేసిన వ్యక్తే బయటకు వచ్చి ఇప్పుడు చెప్తున్నాడు ఆయన. ఇంకా ఇబ్బంది అనిపిస్తే ఆ పనిచేసిన వ్యక్తికి, మాకు రంగరాజన్ గారికి నార్కో అనాలిసిస్ టెస్ట్ కానీ లై డిటెక్టర్ కానీ మీ స్టూడియో ముందు పెట్టండి, నాకైతే అభ్యంతరం ఏమీ లేదు.
ఖచ్చితంగా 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 అది కూడా ప్రయత్నం చేద్దాం, అది కూడా చేద్దాం.
ఇబ్బంది లేదు తల్లి.
ఎందుకంటే వాళ్ళ ఇంట్లో పనిచేసిన వ్యక్తిది ఇప్పుడు కాంటాక్ట్ నెంబరు మీ దగ్గర లేదంటున్నారు, మా దాకా రాలేదు కాబట్టి ఇప్పుడు లైవ్ లో నిజం చెప్పించలేకపోతున్నాం. కానీ అతి త్వరలో ఆ అబ్బాయితో కూడా మాట్లాడించేసి నిజం ఏంటి అని తెలిస్తే, ఎందుకు తెలియాలి అని అంటున్నానంటే ఇప్పుడు మీరు నలుగురు తన మీద అటాక్ చేశారు అనే ఒక అపనింద మీ మీద ఉంది అనుకోవచ్చు, మీదే తప్పు అని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు. తనకు ప్రభుత్వం కూడా సహకారాలు అందిస్తుంది. ఎందుకంటే మాలాంటి వాళ్ళం కూడా చాలా మంది అక్కడికి వెళ్ళాం కాబట్టి, చిలుకూరు బాలాజీ టెంపుల్ కి ఎంతో గౌరవించాం కాబట్టి వాస్తవం ఏది అవాస్తవం ఏది తెలియాలి ప్రజలకు. వాస్తవంగా చెప్పాలంటే అది తెలియాలి అంటే నిజంగా అక్కడ తనతో పాటు చేసిన వాళ్ళు, వాళ్ళ ఇంట్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న పూజారులు కావచ్చు, ఎవరైనా సరే నిజము అబద్ధం ఏంటి అనేది చెప్తేనే తెలుస్తారు ఖచ్చితంగా. అందుకు మీరు మరి శిక్ష అనుభవించి కూడా వచ్చారు. మీ మీద కూడా ఇప్పుడు అటాక్ జరుగుతుంది. ఎక్కడ ఎప్పుడు ఏ టైంలో అటాక్ జరుగుతుందో తెలీదు. మరి వాస్తవాన్ని కప్పిపుచ్చడానికే అటాక్ చేస్తున్నారా, లేకపోతే ఇది నిజం కాదు వీళ్ళు నిందలేయడానికి ముందున్నారు అని చెప్పేసి ఇంకెవరైనా అటాక్ చేస్తున్నారా ఏంటి అనేది కూడా తెలియాలి కదా ప్రజలకి.
అవును తల్లి, అవును, అవును.
ఆ విషయంలోనే అంటున్నాను. అందుకని చెప్పేసి మీరు ఎప్పుడైనా కానీ ఇప్పుడు మా హిట్ టీవీ ద్వారా అడుగుతున్నాను రాఘవరెడ్డి గారు, ఎందుకు అడుగుతున్నానంటే ఎప్పుడైనా ఆ సాక్షుల్ని బయట పెట్టేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో పాటు మీరు కూడా మాకు సహకరించాల్సి ఉంటుంది.
అమ్మా. తప్పకుండా అమ్మా, తప్పకుండా, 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 తప్పకుండా.
ఖచ్చితంగా ఆ సహకారం మీ నుంచి ఉంటుందని కూడా మేము ఆశిస్తున్నాము. Thank you so much. చూసారు కదా, ఎందుకంటే మరి రంగరాజన్ గారి విషయానికి వస్తే ఎంతో మంది మీ ఎంతో గౌరవప్రదంగా కూడా తనని గౌరవిస్తూ ఉంటాము. చిలుకూరి బాలాజీ టెంపుల్ అంటే మన తెలంగాణ రాష్ట్రంలోనే అక్కడ తిరుమల ఏడుకొండల స్వామి ఎలాగో ఇక్కడ చిలుకూరు బాలాజీ టెంపుల్ అలాగా. మరి అలాంటిది ఇక్కడే అపవిత్రం జరుగుతుంది అని తెలిసినప్పుడు ఏ అంటే మన తెలంగాణలోనే కాదు ఇండియాలో ఉన్న ఏ హిందూ రక్తమైనా ఉడికిపోతుంది, అది సహజము. ఆ ఆ విషయంలోనే మేము తన మీద, మా మీద అటాక్ చేయడానికి వచ్చినప్పుడు మేము తన మీద అటాక్ చేయడం జరిగింది. అలాంటివన్నీ మేము కల్లారా చూసాము. తను చేస్తున్న అపవిత్ర పనులన్నీ కూడా అవన్నీ బయట పెడతామనే భయంతోనే ఇప్పుడు మా మీద కేసులు ఇవన్నీ అవుతున్నాయి. అందుకు మరి నిన్న అటాక్ జరిగింది అని చెప్పేసి కూడా, అంటే ఇప్పుడు రంగరాజన్ గారే చేయించారని మేము చెప్పట్లేదు, తన మీద నిందేయట్లేదు. కాకపోతే ఇలాంటి మాటలు మా వాళ్ళకి వినిపించాయి, అందులో నేను ఉన్నాను కాబట్టి మరి అలా ఏమైనా ఎందుకు చేశారు అటాక్ అనేది ఇంకా మిస్టరీగానే మిగిలింది. కాకపోతే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది, బెయిల్ మీద వదిలేయడం కూడా జరిగింది. కానీ నిజానిజాలు ఏంటి అనేది ఈ వీడియోలు కానీ సాక్షులు కానీ బయటకు వస్తే మనకు తేలే అవకాశం ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.